సో ఎంత అందంగా ఉందండి ముక్కు అదంతా కూడా. అసలు ఇంకా డిజిటల్ ప్రింట్ లాగే ఉంది మ్యామ్, మనం చేత్తో గీసిన దానిలాగా కా లేదు అసలు.
అవునవును.
అసలు ఇది చూడండి పిట్ట అదంతా బాగా కళ్ళు అదంతా చాలా సో రియలిస్టిక్ ఉంది, అన్నంత నీట్గా ఉంది.
అదే. అంత నిజంగానే అక్కడ అయ్యో పిట్ట వచ్చి వాలిందా అన్నట్టుంది. చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ ఇది చాలా కష్టమైన ఆర్ట్ ఇది. ఇది కొద్దిగా ఇవన్నీ నందులు, అదొక చిన్న విలేజ్.
ఓకే, ఆహా, సూపర్ ఉందండి, చాలా క్రియేటివ్గా.
రు- రుద్రాక్షమాల ఉంది అమ్మవారికి, శంకు చక్రాలు, పాశుపతాస్త్రాలు, ఇక్కడ పార్వతీదేవి. ఈ ముగ్గురిని కలిపి ఇక్కడ దుర్గాదేవిని చేశాను అనమాట.
సూపర్. అది మీ ఓన్ థాట్?
ఇది ఇది నా ఓన్ థాట్ ఇది.
ఓకే. పార్వతీ పరమే శివ.
శివపార్వతులు, అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు ఒకే దాంట్లో వాళ్ళ వాహనాలతో సహా ఒకే దాంట్లో
అర్ధనారీశ్వరులు ఒకే దాంట్లో ఉన్నారు.
ఆహా, ఓకే.
మొత్తం
సో న్యాచురల్ లవర్స్కి
సేమ్ న్యాచురల్గా ఉంటుంది. ఆ వాటర్లో చూడండి నీడ పడి మనకి నిజంగానే అట్లు నడుచుకుంటూ వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది అక్కడ.
కొండ. ఓకే. మనందరికీ ఎంతో ఇష్టమైన తంజావూరు పెయింటింగ్స్ని తక్కువ ప్రైజెస్లో చేయించుకోవాలనుకున్నా, లేదంటే నేర్చుకొని దాన్ని ఒక business గా కానీ ఒక టైం పాస్గా కావచ్చు, స్ట్రెస్ రిలీఫ్గా ఏదైనా నేర్చుకోవాలి అనే వారికి కూడా తంజావూరు పెయింటింగ్స్ అనేది ఒక మంచి ఇప్పుడైతే బాగా క్రేజ్ ఉన్న అంశం అండి. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
సో లాస్ట్ టైం మన వీడియో మంచి సక్సెస్ అయిందండి.
అవునవును,
మేడం భారతి గారు తను, నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో తంజావూరు పెయింటింగ్స్ మనం ఎన్ని ఇయర్స్ నుంచి మీకు ఎక్స్పీరియన్స్ మ్యామ్?
ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి. లాస్ట్ టైం మనము వీడియో నేర్పించేదానికి పెట్టాము, కొనుక్కోవడానికి కూడా పెట్టాము.
ట్వంటీ ఇయర్స్ కొనుక్కోవడానికి కూడా పెట్టాము.
రెస్పాన్స్ ఎలా ఉన్నింది అసలు?
ఆ రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది.
ఓకే
కస్టమర్స్ కూడా వస్తున్నారు, ఆర్డర్స్ ఇస్తున్నారు.
ఓకే
ప్లస్ నేర్చుకోవడానికి కూడా ఒక ఫోర్ మెంబర్స్ వచ్చారు, చక్కగా వచ్చారు.
ఓకే, సూపర్. ఓకే, నేర్చుకోవడం అంటే ఎలా మ్యామ్, అసలు ఎన్ని రోజులు పట్టిద్ది?
చాలామంది ఒక బోర్డు నేర్చుకోవాలి అని వచ్చారు. చూసిన తర్వాత అడ్వాన్స్ కోర్సు చెప్తారా అని అడిగారు.
ఆహా,
సో అడ్వాన్స్ కోర్స్ కూడా మేము చెప్పడానికి ఇంకా రెడీ అయ్యాను నేను.
Okay.
Six months advance course పెడుతున్నాను. వీక్లీ టూ క్లాసెస్ ఉంటాయి.
ఆఫ్లైన్ ఇక్కడ మన ఇంట్లో యాప్రాల్.
ఆఫ్లైన్ మన ఇంట్లోనే, యాప్రాల్లోనే యాప్రాల్లోనే ఉంటుంది.
ఓకే, యాప్రాల్ దగ్గర
తర్వాత సండే వచ్చి తా చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు కూడాను మాకు కావాలి అని వీకెండ్స్ అని అడిగారు.
వీకెండ్స్.
సో సాటర్డే సండే కూడా పెట్టాను వీకెండ్స్లో నేర్చుకోవడానికి.
ఓకే,
ఇది సిక్స్ మంత్స్ కోర్స్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఈ కోర్సులో వాళ్ళకు బిగినింగ్ దగ్గర నుంచి, బేసిక్ దగ్గర నుంచి అడ్వాన్స్గా మొత్తం అన్నీ చెప్తూ వెళ్ళిపోతారు స్టెప్ బై స్టెప్ బై.
ఏం తెలియని వాళ్ళు కూడా చేయొచ్చు.
ఏమి తెలియని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు.
ఓకే
వాళ్ళు business గా పెట్టుకోవాలనుకున్నా కూడా చక్కగా business చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక ఎలా అంటే ఇది అడ్వాన్స్ కోర్స్లో వాళ్ళకు ఫస్ట్ మేము లోటస్ వేయడము, తర్వాత ఒక four five varieties of curtains ఎలా వేయాలి, పిల్లో కవర్స్ ఎలా వేయాలి దీంట్లో వచ్చింది.
okay
ఇప్పుడు ఈ లోటస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ Lakshmi చేసిన దాంట్లో ఈ లోటస్లో ఎలా ఎన్ని రకాల లోటస్ ఉన్నాయో అన్ని రకాల లోటస్ వస్తుంది.
okay ఓకే హ్మ్.
నెక్స్ట్ శారీ, ఈ శారీలో వచ్చి ఫోల్డింగ్స్, ఈ రెడ్ కలర్ శారీ ఎలా వేయాలి, ఎల్లో కలర్ శారీ ఎలా వేయాలి, అలా రకరకాల sarees కూడా వచ్చేస్తాయి.
ఫోల్డింగ్స్. హ్మ్.
బ్యాక్గ్రౌండ్లో దీంట్లో కర్టన్స్ లేవు మనకు, ఇక్కడ కర్టన్స్ ఉన్నాయి.
ఇక్కడున్నాయి చూడొచ్చండి. ఈ కర్టెన్స్.
ఆ కర్టన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ కర్టన్స్ కూడాను రకరకాల కర్టన్స్ వస్తాయి అన్నమాట. కర్టన్స్ ఎలా వేయాలి వన్ బై వన్ అన్ని.
అవన్నీ వన్ బై వన్ నేర్పిస్తారు.
తర్వాత గార్లాండ్స్, ఇప్పుడు దాంట్లో లోటస్ వచ్చింది గార్లాండ్, రకరకాల గార్లాండ్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గార్లాండ్స్ ఉంటాయి.
ఆ! హ్మ్.
ఆ గార్లాండ్స్ కూడా ఎన్ని రకాలు వస్తే అన్ని రకాల గార్లాండ్స్. తర్వాత మంటపము, ఆ మంటపాలు, ప్రభావల్లి ఎలా వేయాలి అన్నీ మొత్తం total step by step six months course weekly.
మండపాలు. <chuckles> ఆ! Okay. అంటే ఒక్కొక్కటి నేర్పించాక వాళ్ళకి ఇంకా వాళ్ళేదైనా వేయగలరింకా.
వాళ్ళు అవునవును అవును ఏదైనా వేయగలరు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మేము ఏం చేస్తాము, ఫస్ట్ లోటస్ పిల్లో ఒక కర్టన్ అట్లా నేర్పిస్తూ ఉంటాము.
హ్మ్.
గార్లాండ్ వాళ్ళకు ఒక ఫిగర్ ఇచ్చేస్తానమాట. ఆ ఫిగర్ని నేను చెప్పను, వాళ్ళే నేను ఇక్కడ ఏదైతే ప్రాక్టీస్ చేయించుంటానో వాళ్ళు దాని మీద వెయ్యాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది వేయడము.
ఓకే.
అలా నేర్పిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇంకా అందరు అడుగుతున్నారు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడాను, మా మేము వస్తాము అని. సాటర్డే సండే వాళ్ళకు కూడా మేము నేర్పించడం జరుగుతుంది.
నేర్పిస్తాం. స్క్రీన్ మీద నంబర్ ఉంటుందండి. సో, మామూలుగా అయితే మనకి ఈ పెయింటింగ్స్‌లో ఆహ్, ఎన్ని రకాలు ఆహ్, అమ్మవార్లు, అయ్యగార్లు వస్తారు మ్యామ్?
అది బో బోల్డ్ బోల్డ్ రకాలు ఉన్నాయి అమ్మవార్లు.
ఓకే. తంజావూరు పెయింటింగ్‌లో మెయిన్‌గా వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, అమ్మవారు.
వినాయకుడు అమ్మవారే వస్తున్నారు. కానీ చాలా ఉన్నాయి, రెండు వేలు దగ్గర దగ్గర ఒక రెండు వేల ఫిగర్స్ ఉన్నాయి, వెరైటీస్ వెరైటీస్ వెరైటీస్.
సో, ఒకవేళ ఎక్కువ మందొస్తే మనకింకా
ఎక్కువ మంది వచ్చినా నేను మా గురువు గారు వస్తారు, ఆయన నేను కలిసి నేర్పించాలనుకుంటున్నాము.
ఓకే.
ఇలాంటిదే మా గురువు గారు చేశారు, మేము ఆయన దగ్గర నేర్చుకున్నాము, నేర్చుకొని చేసామన్నమాట.
ఓకే. ఓకే. సో, ఎంత అందంగా ఉందండి ముక్కు అదంతా కూడా అసలు ఇంకా డిజిటల్ ప్రింట్ లాగే ఉంది మ్యామ్. మనం చేత్తో గీసిన దానిలాగా కా లేదసలు.
అవునవును. యాక్చువల్లీ నేను బ్యాక్గ్రౌండ్ అంతా మా గురువు గారే గీస్తారండి.
ఆహా!
బ్యాక్గ్రౌండ్ సెక్షన్ అంతా మా గురువు గారికే ఇచ్చేస్తాము, మా గురువు గారే వేసిస్తారు బ్యాక్గ్రౌండ్ అంతా.
ఆహా!
పెన్సిల్ స్కెచ్ అంతా మా గురువు గారే, మేము మక్ వర్క్ కలరింగ్ అంతా మేము చేసుకుంటాము.
ఓకే. Okay ma'am. So, ఇది మనం కొనుక్కోవాలంటే ఎంతవుతుంది మ్యామ్? ఎంత పెద్ద ఫ్రేమ్ ఇది?
ఇది eighteen by twenty four size.
ఆహా!
ఇది మనకు వన్ ల్యాక్ వరకు నాకు సేల్ అవుతుంది.
వన్ వల్ వన్ ఎందుకంటే ఇదంతా గోల్డా మ్యామ్?
వన్ వన్కి వెళ్తుంది. అంత real gold, twenty four carats real gold.
ఆహా!
ఈ వర్క్ అయితే నేను వన్ ల్యాక్ వరకు నేను సేల్ చేస్తున్నాను.
సూపర్ అండి. అసలు చాలా చాలా బావున్నారు అమ్మవారు. Oh my God! So, last time మనం ఇవన్నీ చూపిచ్చాం కదా!
అవును, అవన్నీ చూపించాం లాస్ట్ టైము. ఇది కొత్తగా చేసిందనమాట. ఇది యాక్చువల్లీ నా ఐడియా.
ఓకే.
ఇది నాకు ఇలా కావాలి, ఇలా ఎలిఫెంట్ ఉండాలి పైన అమ్మవారికి అని చెప్పి నేను ఇలా వేసుకున్నాను అనమాట.
ఓకే. హ్మ్. సో ఇప్పుడు నేర్పించు వాళ్ళు అడ్వాన్స్డ్ కోర్స్ తీసుకుంటే ఆల్రెడీ వాళ్ళకి ఈ ఎలిఫెంట్ ఎలా వేయాలో వచ్చేస్తుందండి, శారీ ఫోల్డింగ్ వస్తుంది, లోటస్ వస్తుంది, గార్లాండ్స్ వస్తాయి, ఇవన్నీ.
ఇది అన్నీ వచ్చేస్తాయి, అంతా ఇచ్చేస్తాం అన్నీ గార్లెండ్. ఇప్పుడు మీకు అక్కడ గార్లెండ్ ఉట్టి లోటస్ ఉంది, దీంట్లో మల్లెపూలు ఉన్నాయి, తులసాకులు ఉన్నాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ గార్లాండ్స్ వస్తాయి.
తులసాకుంది. సో అవన్నీ నేర్చుకుంటారు.
ఒక త్రీ ఫోర్ గార్లాండ్స్ వస్తాయి, ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకోవచ్చు.
సో ఇప్పుడు వాళ్ళు ఇమాజినరీని బట్టి కూడా వాళ్ళు మీలాగా వేయచ్చు,
వేసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే నేను ఒక ఐడియా వేశాను అనమాట. ఏంటి అంటే ఎవరైతే వచ్చే వాళ్ళల్లో బాగా నేర్చుకుంటారో వాళ్ళనందరినీ నేను గ్యాదర్ చేస్తున్నాను. వాళ్ళు వేసిన పెయింటింగ్స్ కూడా మనం ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి ఒక స్టాల్లో పెట్టి మొత్తం సేల్ చేయాలి అని.
పెట్టచ్చు. సూపర్.
ఒక్కళ్ళమే వేయలేము కదా, చాలా ఆర్డర్స్ వస్తాయి, మేము వేయలేము ఒక్కళ్ళమే కూర్చొని.
అవును అవును.
కాబట్టి ఎవరైతే బాగా నేర్చుకొని వేయగలుగుతారో వాళ్ళకు కూడా ఆపర్చునిటీ ఇస్తున్నాను అనమాట.
సూపర్ అండి. సో ఇంట్రెస్ట్గా అంటే మనకి ఒక స్ట్రెస్ రిలీఫ్గా నేర్చుకోవచ్చు, ఒక మైండ్ రిలీఫ్ అయ్యిద్ది ఫస్ట్.
ఇంట్రెస్ట్
ఇది ఈక్వల్ టు మెడిటేషన్ లాగా ఉంటుందండి పెయింటింగ్ థింగ్స్ అంతా కూడా.
రిలీఫ్ అవుతుంది.
అండ్ దాన్ని ఒక business లాగా ఎంచుకొని చేసిన ఒక వన్ ఇయర్లో మనం పట్టు సాధించగలమా మ్యామ్? ఎంత బాగా
తప్పకుండా సిక్స్ మంత్స్, వన్ ఇయర్ కూడా అక్కర్లేదు.
సిక్స్ మంత్స్ గట్టిగా ఎఫర్ట్ పెడితే నెలకు ఒకటి వేయగలమా మ్యామ్?
సిక్స్ మంత్స్ గట్టిగా వాళ్ళు నేర్చుకుంటాము అంటే వన్ వన్ ఇట్లా ఈ సైజ్ అయితే టూ మంత్స్ త్రీ మంత్స్ పడుతుంది.
టూ మంత్స్ త్రీ మంత్స్ పట్టిద్ది.
పడుతుంది.
ఓ
చిన్న చిన్నవి ట్వెల్వ్ బై ఫిఫ్టీన్ అయితే వన్ మంత్లో కంప్లీట్ చేయొచ్చు ఈజీగా, సంపాదించుకోవచ్చు తప్పకుండా.
సో ఈజీగా ఒక అరవై డెబ్బై వేల వరకు సంపాదించుకోగలరు. ఓకే, సూపర్ అండి. సో అంతకుముందు మనము ఇది వేసాం కదా మ్యామ్, ఆది శంకరాచార్యులు గారిని వేశారు మేడం ఇది.
ఆది శంకరాచార్యులు
ఇవన్నీ మీరు ఆర్డర్ మీద చేయించుకోవచ్చండి. అండ్ అక్కడ మనకి ఒక గణపతి ఉన్నారు. అండ్ వినాయక చవితి కూడా వస్తుంది. ఇప్పటికిప్పుడు చేయడం కూడా కష్టమేమో కదా మ్యామ్, టైం పట్టింది.
ఇప్పుడు ఇప్పుడంటే కష్టము, ఆర్డర్స్ మీద చేసిస్తాము.
ఓకే, ఎన్ని రోజులు పడుతుంది మ్యామ్ ఇలాంటి ఫ్రేమ్?
ఇది చేయాలి అంటే త్రీ మంత్స్ పడుతుంది. ఈ Size అంతా త్రీ మంత్స్ పడుతుంది మనకి.
Three. Okay okay. So last time మనం వచ్చినప్పుడు ఇది వర్క్లో స్టార్ట్ అయ్యి ఉన్నిందమ్మా.
స్టార్ట్ అయింది, అసలు వెయ్యలేదు ఏమి, మనం ఓన్లీ మక్ వర్క్ ఒకటే వేసాము.
ఓకే ఓకే ఓకే. మక్ వర్క్ అంటే ఇదా మ్యామ్?
ఇప్పుడు ఇది ఇదనమాట, ఇదంతా మక్ వర్క్, ఇది ఇది ఒక్కటే వేసునింది.
ఆహా, ఇది ఓకే.
ఇప్పుడు స్లోగా పైనుంచి వన్ బై వన్ చేస్తూ వస్తున్నాను, కలరింగ్ ఫేసెస్ అంతా చేస్తూ వస్తున్నాను.
కలరింగ్. ఓకే, మొత్తం అయ్యాక ఫ్రేమ్ కట్టిస్తారు
మొత్తం అయిపోయాక ఫ్రేమ్. ఇది వచ్చి లలితాదేవి, మణిద్వీప వర్ణనంలో ఉన్నటువంటి లలితాదేవి. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు, ఫోర్ మెంబర్స్.
లలిత అమ్మవారు. ఓకే ఓకే
ఇక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీచక్రం ఉంటుంది.
ఓకే. శ్రీచక్రం.
Eighteen by twenty four size ఇది.
ఇది మనం అంతా ఫినిషింగ్ అయినా కొనుక్కోవాలంటే ఎంత పడుతుంది మ్యామ్?
ఇది కొనాలి అంటే sixty thousand, sixty థౌజండ్కి వస్తుంది.
sixty thousand అవుతుంది. సో ఇలా నేర్చుకోవాలనుకునే వాళ్ళు కూడా మంచి బాగా కాస్ట్లీ సబ్జెక్ట్ అండి. చక్కగా నేర్చుకొని మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. ఎందుకంటే
నేర్చుకోవడానికి మాత్రం చాలా ఈజీగా ఉంటుంది, కానీ వాళ్ళ అర్నింగ్ మాత్రం చాలా బాగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది, ఒకప్పుడు వీటిని ఉన్న వాళ్ళు మాత్రమే, బాగా రిచ్ పీపుల్ మాత్రమే వాడేవాళ్ళు.
అది అవునవును అవును
కానీ ఇప్పుడు మిడిల్ అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇలాంటి ఫొటోస్ని ఒక వన్స్ ఇన్ లైఫ్ టైం ఒకసారి ఇల్లు మనం డెబ్బై ఎనభై లక్షలు కోటి రూపాయలు కామన్గా కొనుక్కుంటున్నారు కదా, ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్గా వాడుకోవడానికి కానీ పూజలో పూజ గదుల్లో ఓన్లీ ఈ తాంజోర్ పెయింటింగ్స్నే పెట్టి వాళ్ళని కూడా చూసాము.
అవును. నన్ను కొంతమంది అడిగారు, సుదర్శన హోమము అలా చేసేటప్పుడు రెంట్కి ఇస్తారా మేడం అని అడిగారు. అయ్యో దా రెంట్ ఏముందండి, మీరు పెట్టుకొని పూజలో పెట్టుకొని నాకు తెచ్చివ్వండి అని చెప్పాను.
So kind ma'am, so kind. అలా అందరూ వాడుతున్నారండి.
అది కూడా చేశారు.
దీన్ని ఒక కెరియర్గా ఎంచుకోవాలి అనుకుంటే మేడం లాగే మీరు కూడా పర్ఫెక్ట్ అయినాక మీ ఇంటి దగ్గరలో ఉండే వాళ్ళు కొంతమందికి నేర్పించవచ్చు, వాళ్ళు నేర్పించిన దాన్ని మీరే మార్కెటింగ్ చేయొచ్చు. చాలా మంచి business ఆపర్చునిటీ కూడా ఉందండి ఇందులో. అండ్ చాలామంది డాక్టర్స్ వీళ్ళైతే స్ట్రెస్ రిలీఫ్ కోసం చేస్తున్నారు.
చాలా
ఇమాజిన్ మనం చేసిన దాన్ని మన ఇంట్లో ఇప్పుడు మేడం ఎలా అయితే పెట్టుకున్నారో ఇక్కడ చూడొచ్చండి. మేడం ఇంటి నిండా తను చేసుకున్న పెయింటింగ్స్. ఇప్పుడు ఇందాక మనం అమ్మవారిని చూసాం కదా, అదైతే వేరే వాళ్ళు అడిగినా కూడా మేడం ఇవ్వట్లేదట, తన కోసం ఉంచుకున్నారు.
దేవుడి ఇంట్లో
మనం చేసినవి ఇంట్లో ఉండి ఎవరైనా వచ్చినప్పుడు చూస్తే ఎంత బాగుంటుందండి అది. లాస్ట్ టైం మనం చూపిద్దామంటే కుదరలా.
ఇది చూపిద్దామంటే కుదరలేదు. ఇది యాక్చువల్లీ నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను ముగ్గురమ్మల మూలపుటమ్మ అని, ఎలా ఉంటుంది ఆ ముగ్గురమ్మల మూలపుటమ్మ అనేసి అనుకునేదాన్ని. ఇది యాక్చువల్లీ దీంట్లో ముగ్గురిని చూపించాను. ఈ కింద వచ్చి చెయ్యి సరస్వతీలు అనమాట.
ఓకే
ఇక్కడ బుక్ ఉంది, ఇక్కడ రుద్రాక్షమాల ఉంది అమ్మవారికి, శంకు చక్రాలు, పాతుపశాస్త్రాలు, ఇక్కడ పార్వతీదేవి.
ఓకే
ఈ ముగ్గురిని కలిపి ఇక్కడ దుర్గాదేవిని చేశాను అనమాట.
సూపర్. అది మీ ఓన్ థాట్.
ఇది ఇది నా ఓన్ థాట్, ఇది ఇలా కావాలి అని నేను ఇలా చేసుకున్నాను.
ఓకే.
ఇది చేశాక నాకు అమెరికా నుండి రెండు పెయింటింగ్ల ఆర్డర్స్ వచ్చాయి. రెండు పెయింటింగ్లు కూడా వేసి పంపించాను.
ఎంత మ్యామ్ ఇది?
ఇది sixty thousand.
Sixty thousand. Okay. కానీ చాలా అందంగా ఉంది కదా చూడడానికి.
చాలా. ఇప్పుడు నేను చెప్పాను కదా గార్లాండ్ అని, దాంట్లో లోటస్ గార్లాండ్ వచ్చింది, మల్లెపూల గార్ గార్లాండ్ వచ్చింది.
పూజ చేసు
దీంట్లో చూడండి లోటస్, మల్లెపూలు, చామంతులు మూడు మిక్స్ అయి ఉంటాయి అన్నమాట ఇలాగా.
గులాబీలు. ఓకే ఓకే, చాలా అందంగా వచ్చింది.
ఇవి గన్నేరు పూలు ఇలా, ఇక్కడ కింద చిన్న పూలు.
ఓ <laughs> ఇక్కడేమో మనకి లిల్లీస్. ఓకే ఓకే, ఇలా చాలా అందంగా అయితే వచ్చిందండి. ఈ ఒకవేళ ఈ అమ్మవారిని మీరు కూడా చేయించుకోవాలి అనుకుంటే మీరు మేడంకి, భారతి గారికి వాట్సాప్ చేయండి. ఇంత టైం అని చెప్తారు, చేసిస్తారు. నేర్చుకోవాలి అనుకున్నా మీకు అడ్వాన్స్డ్ కోర్స్తో పాటు సింపుల్ కోర్సులు కూడా ఉంటాయి మ్యామ్. ఒకవేళ వాళ్ళు ఇదే నేర్చుకోవాలి మన దగ్గర.
ఇప్పుడు అడ్వాన్స్ కోర్స్ వద్దు మాకు అనే వాళ్ళకి పీస్ వర్క్ కూడా నేర్పుతున్నాను. Board work fifteen thousand with material.
Okay, మెటీరియలే కొంచెం కాస్ట్ ఎక్కువే పడుద్ది.
మెటీరియల్ కాస్ట్ అవుతుంది.
ఎన్ని రోజులు ఉంటుంది అది ఆ కోర్సు?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు వేసుకునే దాన్ని బట్టి. నా కోర్స్కి ఇంతలో కంప్లీట్ చేయాలి అని చెప్పను, వాళ్ళు వేసే ప్రాక్టీస్ చేసి వేసేదాన్ని బట్టి మూమెంట్ వెళ్తుంది.
ఓకే.
కొంతమంది బాగా చేస్తారు, అలాంటి వాళ్ళు టెన్ డేస్లోనే కంప్లీట్ చేసేస్తారు. కొంతమంది నిదానంగా చేస్తారు, వాళ్ళకి వన్ మంత్ పడుతుంది.
అంటే ఒకటి ఇంతది వస్తుందా మ్యామ్, ఇంకొంచెం చిన్నది వస్తుందా మెటీరియల్ అది?
టెన్ బై ట్వెల్వ్ సైజు అక్కడ ఉంది, ఆ సైజు వస్తుంది, ఆ సర్వ సరస్వతి సైజు
ఈ సైజా మ్యామ్? పెట్టుకోండి. ఓకే, సో ఈ సైజు మీరు ఎయిటీన్ థౌజండ్ కట్టేసి ఏదైనా ఒక ఐటమ్ని నేర్చుకొని వేసుకొని అది తీసుకెళ్ళచ్చా?
తీసుకెళ్ళొచ్చు.
సూపర్.
అన్ని మెటీరియల్స్ ఇక్కడే దొరుకుతాయి.
ఓకే,
వాళ్ళ అన్నీ ఏం కావాలని ఇక్కడ అన్నీ తీసుకొని కంప్లీట్గా వేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఓహ్! సో ఈ వర్క్ కూడా ఇప్పుడు ఇంకా కం
అది జస్ట్ కలరింగ్ జరుగుతుంది.
ఓకే ఓకే, కలరింగ్ జరుగుతూ ఉంది.
ఇది పట్టుకో, కలరింగ్ జరుగుతుంది అది.
ఇలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనమాట.
అది దుబాయ్లో అడిగారు గజలక్ష్మి కావాలి అని. జస్ట్ ఊరికే నేను గోల్డ్ పెట్టలేదు, ఇంకా కలరింగ్ వేస్తూ ఉన్నాను.
ఓకే ఓకే, ఇది మ్యామ్?
అది సుదర్శన హోమం కోసం చేసింది. అది అలా ఇది ట్వంటీ ఇయర్స్ అయిపోయింది చేసి.
ఓ గ్రేట్.
ఇది
అంటే ఆ కలర్ అదంతా గోల్డ్ పోదు, ఇంక అంతే ఉంటుంది ఎప్పటికీ,
పోదు పోదు, ఎప్పటికీ అట్లాగే ఉంటుంది colour.
More than hundred years వరకు అంతే ఉంటుంది. ఓకే మ్యామ్, ఈ అమ్మవారిని కూడా ఒకసారి చూపిద్దాము. లాస్ట్ వీడియో చూడకుండా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ఒకసారి చూడండి. మ్యామ్, ఈ అమ్మవారి గురించి కూడా చెప్పరా?
ఇది ఓన్లీ గజలక్ష్మి.
ఓకే.
ఇది కూడా మనకి ఎయిటీన్ బై ట్వంటీ ఫోర్ కంటే కొంచెం పెద్ద సైజ్. ఇది పెద్ద సైజు. ఇదంతా స్టోన్స్, జైపూర్ స్టోన్స్ ఉన్నాయి దీంట్లో. sarees కూడా మీ మీరా మీనాకారి వర్క్ చేసాము sarees కి. ఇది పెద్ద పెద్ద లోటస్ పెట్టాము.
ఓకే.
ఇలా ఇక్కడ పిల్లో వచ్చింది. ఇలాంటి పిల్లోస్ మేము మనము ఒక సిక్స్ వెరైటీస్ పిల్లోస్ నేర్పిస్తాము.
Okay.
Different different pillow covers అలా.
ఈ అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగుందమ్మా మేడం, ప్లజెంట్గా నీట్గా సేమ్
అసలు దీంట్లో షేడింగే లేదు ఈ అమ్మవారి దాంట్లో. జస్ట్ ఊరికే అంత ఫ్లాట్ వేసి ఓన్లీ ఆరెంజ్ షేడింగ్ వేసింది అంతే.
అలా ఇచ్చేసి.
అదే చాలా చక్కగా వచ్చింది.
అవును. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా
ఇక్కడ కర్టన్స్ ఉన్నాయి. గ్రీన్ గ్రీన్ వేసుకునే వాళ్ళకి గ్రీన్, రెడ్ అన్న వాళ్ళకి రెడ్, ఆరెంజ్, పర్పుల్ అట్లా వేసుకోవచ్చు.
ఓకే మ్యామ్. సో ఇవే కాకుండా మన దగ్గర ఇప్పుడు ఆయిల్ పెయింటింగ్సా, క్యాన్వాస్ పెయింటింగ్స్
క్యాన్వాస్ పెయింటింగ్ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, ఆ అబ్బాయి చాలా బాగా వేస్తారు.
ఒకసారి తను వేసినవి కూడా చూపిద్దామా మ్యామ్?
తప్పకుండా.
సో భారతి మేడం వాళ్ళ చిట్టాలేనండి.
అవునండి.
So hi madam.
అన్నయ్య కొడుకు
Hi hi, ఎలా ఉన్నారు?
సో బాగున్నానండి, మీరు బాగున్నారా?
హ్మ్. బాగున్నాను.
ఓకే. సో ఈ పెయింటింగ్స్ అన్నీ మీ అబ్బాయి వేశారు.
మా అబ్బాయి ఏసాడండి.
Okay, so talented. So ఈ అబ్బాయికి ఇప్పుడు మాటలు రావా మ్యామ్?
<chuckles> ఆ! మాట్లాడతాడు. క్లారిటీ తక్కువ కొంచెం. Speech and hearing problem.
Clarity తక్కువ. Okay, కానీ వీటిల్లో మాత్రం ఆర్ట్ మామూలు లేదు.
చాలా వేస్తాడు. తంజావూరు ఆయిల్ పెయింటింగ్.
హాయ్ అండి, నమస్తే. చ ఎన్ని రోజులు తీసుకున్నాడు మ్యామ్ ఇది వేయడానికి?
ఇవి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అండి.
Fifteen twenty days.
అంటే ఒక లేయర్ ఏస్తాడు, అది ఆరాలి కదా! ఈలోగా వేరేది స్టార్ట్ చేస్తాడు.
ఓకే, అది ఎన్ని రోజులు పడుతుంది ఆరాడానికి?
అంటే ఒక త్రీ డేస్ అట్లా.
త్రీ డేస్ పడుతుంది.
త్రీ డేస్ అట్లా అయ్యాక మళ్ళీ సెకండ్ కోటింగ్ అన్నీ వేసుకుంటూ వెళ్తాడు.
ఇదేంటి మ్యామ్ అసలు మీనింగ్ ఏంటి? పార్వతీ పరమే శివ.
శివపార్వతులు, అర్ధనారీశ్వరుడు.
అర్ధనారీశ్వరులు ఒకే దాంట్లో ఉన్నారు.
అర్ధనారీశ్వరుడు ఒకే దాంట్లో వాళ్ళ వాహనాలతో సహా ఒకే దాంట్లో మొత్తం.
ఆహా, ఓకే. ఎంత పడుతుంది మ్యామ్?
అటు సైడ్ నంది, ఇటు సైడు ఇది చూడండి.
ఇది ఇది పార్వతీ స్వరూపం.
మధ్యలో వినాయకుడు కూడా ఉన్నాడు ఒళ్ళో.
అర్ధనారీశ్వరులో పార్వతీ స్వరూపము. అటుపక్క
సింహం వాహనం.
హ్మ్.
శివుడు, ఇటుపక్క ఆమె సింహవాహిని కాబట్టి ఇక్కడ సింహం వచ్చింది.
సింహం ఉంది, వినాయకుడు ఉన్నాడు.
ఆయన నందీశ్వరుడు ఆయనతో ఉంటాడు కాబట్టి నంది అటు వచ్చింది, కింద వినాయకుడు వచ్చాడు అనమాట. సో అంతా ఒకే దాంట్లోనే. ఇది దీన్ని అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ అంటారు. దీన్ని
ఆ!
Abstract art.
Correct.
ఓ ఓకే.
abstract art అంటారు దీన్ని.
ఎంత పడుతుంది మ్యామ్ ఈ పెయింటింగ్ మేము కొనుక్కోవాలనుకుంటే?
ఎంత అది?
ముప్పై వేలు.
Thirty thousand. Okay. So చాలా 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 బాగుంది. సైజ్ ఏం సైజ్ మ్యామ్ ఇది?
Size thirteen eighteen thirty four.
Eighteen thirty four.
Thirty five twenty four sorry.
Okay okay.
Eighteen eighteen by twenty four.
So ఇది కూడా తను చేసిందే కదా మ్యామ్?
ఇది తనే చేశాడండి.
ఓకే, చెప్పండి మ్యామ్ దీని గురించి.
ఇది కూడా చాలా కష్టపడ్డాడు ఇది.
దీంట్లో అవునా?
ఆ, ఎందుకంటే చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ ఇది చాలా కష్టమైన ఆర్ట్ ఇది. ఇది కొద్దిగా ఇవన్నీ నందులు, అదొక చిన్న విలేజ్.
ఓకే. ఆహా,
ఇది నాకు యుఎస్ నుంచి ఎవరో పంపించారు ఇది మా వాళ్ళు, అందుకని అది చూసి వేశాడు అనమాట.
పిక్.
వాళ్ళు మూడు నాలుగు పంపించారు వేయగలడా అని, కానీ వేయగలిగాడు.
ఓకే,
కానీ కొంచెం కష్టం, టైం పట్టింది. కష్టం కంటే టైం పట్టింది.
టైం పట్టింది. సూపర్ ఉందండి, చాలా క్రియేటివ్గా. ఇది ఎంత పడుతుంది మ్యామ్ మేము కొనుక్కోవాలి?
ఇది Forty five.
Forty five thousand. చాలా ఎన్ని రోజులు టైం తీసుకున్నాడు?
ఇది కొంచెం ఎక్కువ తీసుకుంది టైం, ఇంచుమించు ఒక one month.
One month time. Okay
ఆ చిన్న చిన్న వేయడమే చాలా కష్టం.
ఓకే
పెద్దవైతే గబగబా ఇచ్చా, చిన్న చిన్న ఉంటాయి లోపల, అవన్నీ వేయడమే కొంచెం కష్టం.
ఓకే. ఇది కొంచెం అటు పెడతారమ్మా. సో నెక్స్ట్ ఇదండి, సింపుల్గా ఇలా న్యాచురల్ లవర్స్కి.
ఇది సింపుల్గా న్యాచురల్గా
అసలు ఇది చూడండి పిట్ట అదంత బాగా కళ్ళు అదంతా చాలా సో రియలిస్టిక్ ఉంది, అన్నంత నీట్గా ఉంది.
అదే అంత నిజంగానే అక్కడ అయ్యో పిట్ట వచ్చి వాలిందా అన్నట్టుంది.
ఇదైతే ఎంత పడుతుంది ma'am?
ఇది thirteen thousand.
Thirteen thousand one three. Okay ma'am. So ఇక్కడ ఇంకొకటి ఉంది న్యాచురల్ సీనరీ.
ఇది సీనరీ అండి.
అండ్ ఇదేంటి ఇట్లా పైకి టచ్ అవుతూ ఎంబోస్
అది మరి అది మీకు కొండలు ఎట్లా ఉంటాయి ఇట్లా మనకి ఒరిజినల్ మామూలుగా హిమాలయాస్ అటు సైడ్ వెళ్ళినప్పుడు
హిమాలయస్, హిమాలయస్ వేస్ అది. హిమాలయస్ అటు కాశ్మీర్ వ్యూస్ లో ఇలా ఉంటాయి ఐస్ అంతా.
మీకు అక్కడ ఐసు ప్లస్ ఇట్లా ఇట్లా ఉంటాయి కదా కొంచెం, ఆ స్టైల్లో రావడానికి దానికి అలా చేస్తారనమాట.
ఆ స్టైల్ ఇచ్చారు. ఓకే. సో న్యాచురల్ లవర్స్కి
సేమ్ న్యాచురల్గా ఉంటుంది. ఆ వాటర్లో చూడండి నీడ పడి మనకి నిజంగానే అట్లు నడుచుకుంటూ వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది అక్కడ.
కొండ. ఓకే. సో ఇదైతే ఎంత పడుతుంది ma'am?
Forty
Forty thousand. Okay. ఇక్కడ ఇంకొక పెయింటింగ్ ఉందండి. ఈ పెయింటింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
చా అది ఇది అక్కడి నుంచి పంపించింది ఇది.
యుఎస్ నుంచా?
వాళ్ళు పంపించారు కొన్ని, అవన్నీ వేశాడు.
ఓకే, నైస్ అండి. ఇది కూడా ఈశ్వరుడు. ఓకే, సగం ఫేస్ వచ్చేలాగా.
ఈశ్వరుడు గంట సగమే వచ్చింది.
ఓకే, క్రియేటివ్గా ఉంది ఇది కూడా. ఇదైతే ఎంత పడుతుంది మ్యామ్?
ఇది fifteen thousand
Fifteen thousand. So అబ్బాయిని మనం డెఫినెట్గా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి.
చేసినట్టు ఉంటుంది అది.
ఓకే. సో ఇంకొకటి ఫ్లోరల్లో మందారాల గులాబీలు.
మందారం, మందార పూలు.
మందారం.
ఓకే. సో నాలాంటి న్యాచురల్ లవర్స్కి బాగా నచ్చుతుంది.
<laughs>
కలర్ కూడా బ్రైట్ ఆరెంజ్ ఉందండి. మనసుకి ప్రశాంత్ అంటే గ్రీన్ ఒక బ్రైట్నెస్ వస్తుంది మన మైండ్కి కూడా ఇలాంటి కలర్స్ని లైక్ చేసే వారికి.
అవును, చూడగానే.
ఇది ఎంత పడుతుంది మ్యామ్?
ఇది twenty thousand
Twenty thousand. అంటే ఇవే కాదు, ఇట్లా సీనరీ రిలేటెడ్ మీరు ఏదైనా ఒక ఇమాజినరీ పిక్చర్ ఉన్నా, ఎక్కడైనా చూసిన పిక్చర్ ఉన్నా ఇస్తే ఆ అబ్బాయి వేసిస్తాడు.
వేస్తాడు, ఖచ్చితంగా వేస్తాడు.
ఓకే
ఎవరైనా ఏది ఇచ్చినా కూడా ఆర్డర్ తీసుకుని ఇమీడియట్ వేసేస్తాడు.
ఓకే. సో మ్యామ్ ఇవి ఈ పెయింటింగ్స్ ఏమంటారు?
Oil paintings
Oil paintings. Oil paintings అని ఇంకేదైనా వెరైటీలు కూడా తను చేయగలడా?
అంటే చేస్తాడు. పెయింటింగ్స్ అయితే వే తంజావూరు చేస్తాడు.
తంజావూరు.
వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, శివ కుటుంబం అవన్నీ చేశాడు.
ఓకే
నేను తీసుకురాలేకపోయాను ఇవాళ కొంచెం.
ఓకే, గుడ్ లక్ అండి.
అవన్నీ కూడా చేస్తాడు.
<chuckles> ఓకే. డెఫినిట్‌గా ఎంకరేజ్ చేద్దామండి.
చెయ్యాలి.
చూడండి, ఇదైతే నిజంగా చాలా అంటే చాలా క్రియేటివ్ ఉంది.
చాలా అవును.
ఇది కానీ, అక్కడ ఆ విలేజ్ థీమ్‌లో ఉన్న ఈ ఇది కానీ చాలా బావుంది.
అవును.
డెఫినిట్‌గా ఎంకరేజ్ చేద్దాం. పెయింటింగ్ లవర్స్ ఉంటారు గదా! ఇప్పుడు ఇదే మనం ఎగ్జిబిషన్‌కి వెళ్ళి కొనాలంటే ఇంకొక ఇరవై, ఇరవై ఐదు వేలు ఎక్కువ ఉంటుంది.
అవును. ఆ! అవునండి. అవును. ఖచ్చితంగా.
కాబట్టి మనం డెఫినిట్‌గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక్కసారి అబ్బాయిని కూడా ఎంకరేజ్ చేద్దాము. అండ్ భారతి గారు,
ఎవరైనా ఆర్డర్ ఇచ్చి
అవును.
ఆ!
చేస్తే చేస్తాడన్నీ.
సో, ఏ నంబర్ మ్యామ్? వీళ్ళకి సెపరేట్ నంబర్ ఇస్తారా?
ఆ! మా ఇద్దరిది ఒకటే నంబర్.
పర్వాలేదు. ఒకటే నెంబర్.
ఒకటే నంబర్ మా ఇద్దరిది.
No problem.
ఒకటేనే.
ఓకే. ఇంకేంటి భారతి గారు?
అదే.
ఇంకా చాలామంది మళ్ళీ ఇంకా వచ్చి జాయిన్ అవుతారు.
అవునవును.
ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ కోర్స్ కూడా తీసుకున్నారు కాబట్టి మీరు.
తప్పకుండా. అవునవును.
సో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డెఫినిట్‌గా మేడంని కాంటాక్ట్ అవ్వండి.
తప్పకుండా కాంటాక్ట్ చేయమనండి.
అంటే ఆ మెటీరియల్ కాస్ట్‌తో మనం వాటిని ఏసేసి నేర్చుకొని మనం తీసుకెళ్ళిపోవచ్చు చక్కగా.
తీసుకెళ్ళిపోవచ్చు.
ఆ! అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. మంచి హ్మ్.
మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గరే. తీసుకొని వెళ్ళిపోవచ్చు.
Okay ma'am. So, మీరు వన్, టూ డేస్ ఇక్కడొచ్చి నేర్పించి ఇంటికి కొంచెం హోంవర్క్ ఇస్తారు.
హోంవర్క్ ఇస్తున్నాను.
అలా చేసుకురావాలి.
వాళ్ళు చేసుకు చేసుకొని వస్తున్నారు.
ఓకే. సో, అదే అండి. ఇంకా డీటెయిల్స్ మీకు ఏదైనా కావాలి అనుకుంటే భారతి గారు మీ వాట్సాప్ చేయండి. మాక్సిమం డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చాము.
తప్పకుండా.
అండ్ ఒకవేళ ఇది ఎవరైనా స్ట్రెస్‌తో ఉండేవాళ్ళు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఉంటారు కదా!
కరెక్ట్.
వాళ్ళకి కూడా షేర్ చేయండి. డెఫినిట్‌గా ఇది వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నా మేడం. ఆహ్, చాలామంది నన్ను అడిగారు. ఆహ్, కేపీహెచ్‌పి, చందానగరు, మణికొండ అక్కడి నుంచి అందరూ వస్తున్నారు.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు ఒకటి అంటున్నారు, మాకు చాలా దూరం అయిపోయింది మేడం అనేసి నాతో అంటున్నారు.
హ్మ్.
నేను వాళ్ళకు ఒకటి సజెస్ట్ చేయగలను అలాంటి వాళ్ళకి. మీరు అక్కడ ఉన్నటువంటి ఫ్లాట్‌లో ఉండగలిగితే మీ కమ్యూనిటీలో ఒక టెన్ మెంబర్స్ గానీ, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే నేనే అక్కడ టూ అవర్స్ క్లాసెస్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే.
ఎవరైనా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్, టెన్ మెంబర్స్ అట్లా గ్యాదర్ అయ్యి మాకొచ్చి నేర్పండి మేడం అంటే విత్ మెటీరియల్ నేను అక్కడికి తీసుకెళ్ళి నేర్పేసి వస్తాను.
Okay ma'am.
అది కూడా నేను చేయాలనేసి అనుకుంటున్నాను.
సూపర్ అండి. అలా లైక్ మైండెడ్ పీపుల్ ఉంటే గనక డెఫినిట్‌గా అలా ట్రై చేయండి.
అది. తప్పకుండా.
మీ టైం చాలా సేవ్ అయితది.
సేవ్ అవుతుంది వాళ్ళ టైం కూడాను.
<chuckles> యాహ్! అండ్ అండ్ టుగెదర్ చేస్తే మీకు కూడా అన్నీ తొందరగా క్విక్‌గా డ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి.
ఆ!
ఇవాళ రేపు పెద్ద పెద్ద కమ్యూనిటీస్‌లో రెండు వేల ఇల్లులు, థౌసండ్ హౌసెస్ అట్లా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు కదా!
క్లారిఫై అయిపోతుంది.
నియర్ బై కమ్యూనిటీ వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర మీరు అటెండ్ చేసుకోవడానికి
దూరమే, యాప్రాల్ చాలా దూరంగా ఉంది. మేము అంత దూరం ఎళ్ళలి నేర్చుకోలేకపోతున్నామే అనుకున్న వాళ్ళు మినిమమ్ ఒక సిక్స్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ ఉన్నా కూడా నేను అక్కడికెళ్ళి టూ అవర్స్ క్లాస్ తీసుకుంటాను.
మీరు వెళ్తారు. ష్యూర్ అండి. Thank you so much.
అది కూడా.
So, అదండి ఇన్ఫర్మేషన్ అయితే. వర్క్ వైస్ మాత్రం నీకు చాలా నీట్ ఫినిషింగ్ అయితే తన దగ్గర నుంచి మీరు నేర్చుకోగలుగుతారు. ఇదైతే నా భరోసా. సో, డెఫినిట్‌గా ఆల్రెడీ తన దగ్గర కొన్న వాళ్ళు, జాయిన్ అయిన వాళ్ళు మీరు ఈ వీడియోని చూస్తుంటే గనక తప్పకుండా మీ ఫీడ్‌బ్యాక్స్ కూడా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.